దేవుడి యొక్క సన్నిధి దగ్గర నుంచి దేవుడు ఎందుకు అబద్ధపు ఆత్మను పంపిస్తాడు? మరి దేవుడు సత్యవంతుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు సత్య స్వరూపి, నిజమే తప్ప అబద్ధం ఎరుగిన వాడు, వెలుగు తప్ప చీకటిని ఎరుగిన వాడు. అలాంటి దేవుడు మనం అందరం కలిగి ఉన్నాం. ఆహాబు కూడా ఆయనే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆహాబు దగ్గరికి అబద్ధపు ఆత్మ దేవుడు ఎందుకు పంపిస్తాడండి? కానీ వాక్యం స్పష్టంగా చెప్తుందిగా, దేవుడే పంపించాడు అని. తాను వెళ్ళు, అబద్ధపు ఆత్మగానే వాళ్ళ యొక్క అబద్ధపు ప్రవక్తల ద్వారా ఈ యొక్క మాట చెప్పు అని చెప్పి దేవుడు పర్మిషన్ ఇచ్చే పంపించాడు. ఎందుకు దేవుడు ఆ పని చేశాడు?
ఆయన దగ్గర విచారణ.
ఏం విత్తుతావో అదే కోస్తావు. అదే ఈ వాక్యం. నాలుగు వందల మంది ప్రవక్తలను నమ్మావుగా, నాలుగు వందల మంది ప్రవక్తల యొక్క వర్తమానం ప్రకారమే నువ్వు చచ్చిపోతావు. అన్ని దేవతలను పూజించే అబద్ధపు ఆత్మలను, బయలుదేవతలను నువ్వు ఆరాధిస్తూనే ఉన్నావుగా, వాటి యొక్క ప్రేరేపణ చొప్పున మాత్రమే వారు చెప్పిన ఆ యొక్క అబద్ధపు వర్తమానం ప్రకారమే నీ ప్రాణం నువ్వు పోగొట్టుకుంటావు.